ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం లక్కవరంలో రైతు సేవ కేంద్రాలను జంగారెడ్డిగూడెం ఆర్టీఓ ఎంవి రమణ సందర్శించి రైతులతో కలిసి గ్రామసభ నిర్వహించారు. గోనె సంచులు నాణ్యత రవాణా జరిగే విధానాలను రైతులకు వివరించారు. రైతులకు ఎటువంటి ఇబ్బందులు వచ్చిన నేరుగా ఆర్డీఓ, తహసీల్దార్, ఏవో ఫోన్ నెంబర్లకు ఫోన్ చేసి సమాచారం ఇవ్వాలని అన్నారు. జిల్లా కలెక్టర్, జాయింట్ కలెక్టర్ ఎప్పటికప్పుడు రైతు సేవ కేంద్రాల్లో ధాన్యం కొనుగోలు విధానాలపై పర్యవేక్షణ చేస్తున్నారు.
హండ్రెడ్ గ్రామ్స్ రైస్ తీసుకుంటాం మేడం. తీసుకున్నాక దీనికి టైం అలాట్మెంట్ సెట్ చేసి ఉంటుంది మేడం, ట్వంటీ సెకండ్స్.
ఆటోమేటిక్గా అవగాహన ఆగిపోతుంది.
ఆటోమేటిక్గా ఆ ట్వంటీ సెకండ్స్ లెస్ అయినాక ఆటోమేటిక్గా ఆగిపోతుంది మేడం. మనకి ఇందులోకి తవుడు తవుడు కింద వచ్చేస్తుంది మేడం. దీన్ని మనం ఓపెన్ చేసేసుకోవచ్చు మేడం. ఓపెన్ చేసుకుంటే రైస్ రైస్ వచ్చేస్తుంది. చేసుకుని దీని ద్వారా సపరేట్ చేసుకుంటాం మేడం మనం. అది మనకి హండ్రెడ్ పర్సెంట్ వంద గ్రాముల్లోని మనకి ఒక అరవై శాతం వరకు రైస్ రావాలి
మినిమం అది.
మినిమం మేడం. అది మనకి government నామ్స్ ప్రకారం thirty five percent వరకు అలౌ చేస్తారు.
Government thirty five percent వరకు అలా చేస్తున్నారు. Above thirty five పర్సెంట్ మనకి ఉండకూడదు.
ఇది మాయిశ్చర్.
దీంట్లో.
ఇప్పుడు బాగున్నాయి, తర్వాత కూడా బాగుంటాయి. చూడండి, మీరు వచ్చినప్పుడంతా ఒకసారి చెక్ చేసుకుంటే ఎట్లా ఉన్నాయి ముందే చెప్తే దాని ప్రకారం మళ్ళీ ఏదో హాఫ్ డే అటు ఇటు అయినా మళ్ళీ తెప్పిస్తారు. క్వాలిటీ ఉన్నవే మెయింటైన్ చేస్తారు. మీరు కూడా అట్లా చూసుకొని చేస్తారు.
ఎటువంటి ఇబ్బందులు లేకుండా ట్రాన్స్పోర్ట్ అథారిటీస్తో కూడా మాట్లాడటం జరిగింది లారీల విషయంలో కానీ. కాబట్టి ఈ సంవత్సరం కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా మనం ఈ రబీ ధాన్యం కొనుగోలు అనేవి సజావుగా సాగాలని మరి ఈ రోజు మనం గ్రామ సభ పెట్టుకుని, మరి ప్రొక్యూర్మెంట్ అనేది అందరికీ తెలిసిందే. మనం నాలుగైదు సంవత్సరాలుగా ఈ ప్రొక్యూర్మెంట్ లో ఉన్నాం. రైతు రైతులందరూ కూడా మన లక్కవరం పెద్ద రెవెన్యూ విలేజ్, అలాగే ఎక్కువ ధాన్యం కొనుగోలుకు సంబంధించి.
ధాన్యాన్ని పండించి మన జీవనోపాధి కోసం హెల్ప్ చేస్తున్నారు. వాళ్ళు ఇబ్బంది పడే విధంగా హెల్ప్ చేస్తుంది గవర్నమెంట్. ఏ ఇబ్బంది లేకుండా మేము ఇంతమంది రెవెన్యూ ఆఫీసర్స్ ఉన్నాము, ఏవో గారు ఉన్నాము.